వచ్చారు. వాటర్.
పర్లేదండి, మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా.
అంటే నాన్న నన్ను చూడకుండా ఉండలేరు, అందుకే ఏదో ఒక వంకతో టూ డేస్కి ఒకసారి ఆయనే వచ్చి వెళ్తారు. సరే, క్లాస్ ఉంది, రేపు కలుద్దాం.
బాయ్ అండి.
నాన్నగారు పూరీలు చేస్తారా?
ఏ ఆపరా, బాక్స్ రేపిస్తానండి.
ఉప్పు ఎక్కువ వేసాడు. ఫోన్లో అతలుగడి తీసుకెళ్ళి
పద.
कटआउट करेक्ट है तो कोई कॉस्ट्यूम पहन के भी परफेक्ट लगता है।
Hi sir.
అమ్మ బాబా, యాభై ఏడా? సెంచరీకి జస్ట్ మిస్ భయ్యా. భయ్యా అదేంటి భయ్యా వెయిట్ అలా పెరిగిపోతుంది? అన్నా మిషన్ సరిగ్గా పనిచేయట్లేదేమో అన్నా.
మిషన్ బాగానే పనిచేస్తుంది, నువ్వు రాహే. ఏ కబడ్డీ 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 కబడ్డీ
భయ్యా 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 బాస్కెట్ బాల్ కాదు భయ్యా.
సో ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నాయా?
అంటే ఇప్పుడు మీ కోర్స్ అయిపోయాక హాస్పిటల్ కడతారు కదా, పలానా చోటే కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా?
ప్లేస్తో ఏం పని, సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా.
రే అగాధం ఫిక్స్ రా. అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందల గజాలు ఉంది కదరా, అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాపు హాస్పిటల్ కాంబినేషన్ మామూలుగా ఉండదురా. ఏడవడం అరే ఏడవకరా బాబు, కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్రే అన్నా లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్నా పెట్టుకుంది. కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందరా, ఏడవకరా అని చెప్తున్నానా. మన ఊర్లో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది. దరిద్రం అంత ముందు నీకే తెలియపోతుంది.
జనాల రక్తం పీల్చేచ్చనమాట. ఒరే అతుల్, ఈ విషయం విన్నావా?
ఆ భయ్యా.
ఈడు హ్యాపీ. బ్లాక్ శారీ వేసుకోవచ్చు ఒకసారి. ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు?
కార్డియాలజీ.
హార్ట్కి సంబంధించిందేగా?
మీరేం చేయబోతున్నారు?
పల్మనాలజీ.
అంటే పళ్ళ డాక్టర్ అనమాట.
రేయ్, మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా. లేరా, మూలకెళ్ళి కూర్చో. లేగరా.
తింటున్నాడు కదా, తినేవాళ్ళని లేపటం ఎందుకు? కూర్చో, ఏం కాదు, కూర్చో.
సరే కానీ
इन लोगों को लीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है। जूनियर होकर के सीनियर को आंसर करते हो। अब से होगा तुम लोगों का।
అన్నెసరిగా ఇష్యూ పెద్దదవుద్ది. సహజని ఇండివిజువల్గా ప్రతి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పమని చెప్పండి.
అరే సహజ ఎక్కడున్న అర్జెంటే తీసుకురా.
తను తప్పేం లేదు.
భయ్యా, ఈ సీనియర్ కి జూనియర్ కి మధ్య జరిగే గొడవలు మీరు ఇన్వాల్వ్ అవ్వకండి.
అది కాదు రాతుల్,
భయ్యా
ఈడేంటి గుంతించేసుకున్నాడు?
ఈడు మన అతులేగా.
ఆ మన అతులే.
సహజ, నీ ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
ప్రతి సీనియర్కి ఇండివిజువల్గా సారీ చెప్పమంటున్నారు.
ప్లీజ్ అర్థం చేసుకో.
దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు? పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం.
నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు.
అది కాదే, ఒకసారి ఆలో
What what are you doing?
రే వైట్ షర్ట్ ఉందా? No shirt. Oh sorry, మీరు బాయ్. ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? కోట్ కాదరా షర్టు. భయ్యా ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? భయ్యా ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? ఓ నో షర్ట్. ఇప్పుడు ఎలా
చదవాలి? ఇదంతా ఇంపార్టెంటే. చదవా నువ్వు?
ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి.
అచ్చా చెప్పు.
ఇక్కడ కాదు.
ఏంట్రా ఏదో మాట్లాడాలన్నావు?
ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా, ఒక్క నిమిషం.
ఏంటి షో చేస్తున్నావా? నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు. చావుతో చెలగట్టమొద్దు.
ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా? సారీ, షో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఇప్పటికైతే చేయలేదు భయ్యా. ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా. అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతామో చూడు. నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మ్యానిపులేట్ చేస్తున్నాను అనుకోకు. ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో, ఫర్ my visualisation ఒక్కసారి ఆహా, ఆ సౌండ్ విన్నావా భయ్యా? అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పనుకు స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు ఇమ్మీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట.
నీ గురించే కదా ఇదంతా. కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్లు చూసుకోవద్దా? భయ్యా, ఆబ్వియస్గా నీ బ్యాచ్ నీకు ఉంటుంది కదా. ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడను. వీడికి డైక్లోఫెనాక్ తిన్నాక పొద్దున ఒకటి, రాత్రి ఒకటి. ట్రెమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో, ట్రై చేయి. డెరిఫ్లిన్, మిరాల్ రెండు పూటలు వేసుకో, కరెక్టేనా? అబ్బా, ఒకటమ్మా, నీ యాటిట్యూడ్ చూస్తుంటే నీకు ప్రిస్క్రిప్షన్ కాదురా, డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్లో. మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది భయ్యా. భయ్యా నీకు రెండే రెండు చెప్తా. Point number sorry point number one, నీ అంతా నేను చదువుకోలేదు. మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్.